గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావటం అయితే జరిగింది. ఈరోజు తీసుకొచ్చినటువంటి టాపిక్ మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసారు. సో చాలామంది పెన్షన్స్ అయితే వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ అయినాయి. సో బేసికలీ మన ఏపీలో ఈ యొక్క పెన్షన్స్ అనేవి ఒకప్పుడు డోర్ టు డోర్ ఉండేవి. సో కొన్ని కారణాల వల్ల లైక్ మన యొక్క ఎలక్షన్ కోడ్ రన్ అవుతుంది కాబట్టి ఇప్పుడు రెండు మెథడ్స్ త్రూ మనకి ఈ యొక్క పెన్షన్స్ అయితే డిస్పర్స్ చేసే ఆలోచనలో ఉంది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఒకటి డీబీటీ, రెండు డి డోర్ టు డోర్. ఈ యొక్క డోర్ టు డోర్ అనే కాన్సెప్ట్ పక్కన పెట్టేసేయండి. ఇక్కడ మనకి డీబీటీ డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ అంటే మన యొక్క బ్యాంక్ అకౌంట్కి డైరెక్ట్గా అమౌంట్ ఏదైతే ఉందో అది క్రెడిట్ అవ్వాలి. సో ఇక్కడ చాలామందికి కామన్గా చూసుకున్నట్లయితే రెండు మూడు ఖాతాలు ఉంటా ఉంటాయి. సో అది ఏ ఖాతాలో పడింది అనే విషయం అయితే మీకు కరెక్ట్గా తెలియాలనుకుంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క వెల్ఫేర్ అసిస్టెంట్ని మీరు ఒకసారి కలవండి. ఓకే, సో ఇక్కడ ఏంటంటే మీ యొక్క ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉన్నట్లయితే మీరు తెలుసుకోవచ్చు మీ యొక్క ఆధార్ ఏ యొక్క బ్యాంక్ అకౌంట్తో సీడింగ్ అయిందనే విషయం. సో దానికి గాను మీరు రావాల్సినటువంటి వెబ్సైట్ వచ్చేసేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఓపెన్ చేయవలసిన సైట్ యుఐడిఏఐ. ఓకే, సో దీంట్లో మీరు ఓపెన్ చేయగానే ఫస్ట్ మీకు వచ్చే సమ్ సెర్చ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి కదా. సో దీంట్లో ఫస్ట్ రిజల్ట్ మీరు ఓపెన్ చేయగానే మీకు యుఐడిఏకి సంబంధించినటువంటి ఒక పోర్టల్ అయితే ఓపెన్ అవుతుంది. ఓకే, సో ఈ యొక్క పోర్టల్లో మీరు అసలు కింద బాటంలోకి వచ్చేసేయండి. ఈ యొక్క పోర్టల్ హోమ్ పేజ్లో లాగిన్ అనే ఆప్షన్ ఉంది కదా. సో దాంట్లో ఇక్కడ మన కింద బాటంలో బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అనే ఒక ఆప్షన్ మీకు కనిపిస్తూ ఉంది. సో దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే లాగిన్ అడుగుతూ ఉంటుంది. సో మన యొక్క మన యొక్క ఆధార్ నంబర్, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి క్యాప్చర్ని చేసినట్లయితే మనకి లాగిన్ విత్ ఓటీపీ అనే ఒక ఆప్షన్ అయితే వస్తుంది. ఓకే, సో దాన్ని మనం క్లిక్ చేస్తే మన యొక్క ఆధార్ ఏ మొబైల్ నెంబర్కి లింక్ అయి ఉందో, ఓకే, సో ఆ యొక్క మొబైల్ నెంబర్కి సిక్స్ డిజిట్స్ ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేసినాక మనకి మళ్ళీ అంటే ఆధార్కి సంబంధించినటువంటి సిటిజన్ యాక్సెస్ డాష్ బోర్డ్ అయితే మనకి ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఓకే, సో దాంట్లో మీరేం చేయాలి అంటే ఇక్కడ మళ్ళీ మీరు ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే మళ్ళీ బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అని చెప్పేసి ఉంటా ఉంటుంది మనకి. అది ఐదో ఆప్షన్ గుర్తుపెట్టుకోండి. సో అది ఓపెన్ చేయగానే ఆటోమేటికల్గా మీకు మీ యొక్క బ్యాంక్ మీ యొక్క ఆధార్ నంబర్ సైమంటేనియస్లీగా ఏ బ్యాంక్ అకౌంట్లో లింక్ అయి ఉంది, ఆ బ్యాంక్ పేరు, ఓకే, ఎప్పుడు మ్యాప్ అయ్యింది అంటే ఈ యొక్క డేటా కూడా వీళ్ళు ఎన్పిసిఐలో ఉన్నటువంటి డేటా సర్వర్ ప్రకారంగా ఫెచ్ చేసినటువంటి డేటా మాత్రమే ఇక్కడ ఉంటుంది. సో మ్యాక్సిమం ఇదే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుతుంది. If in case ఇక్కడ కానీ మీరు అంటే ఫాల్స్ అంటే ఇక్కడ అకౌంట్లో పడలేదు అనుకుంటే ఖచ్చితంగా మీరు ఆ పర్టికులర్ పెన్షనర్ ఆధార్ తీసుకుని మీ యొక్క సచివాలయంలో ఉన్నటువంటి డబ్ల్యూఏ అంటే వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని మీరు కలిసినట్లయితే ఏ యొక్క బ్యాంక్ అకౌంట్లో పడింది, ఓకే, అక్కడ ఆ బ్యాంక్ అకౌంట్ యొక్క last two digits three digits something ఏదో ఒక విధంగా కనిపిస్తూ ఉంటుంది. సో తద్వారా మీరు మీ యొక్క బ్యాంక్ ఏదైతే బ్యాంక్ ఉందో ఆ పర్టికులర్ రిప్రజెంటేటివ్ బ్యాంక్కి వెళ్ళిపోయి మీరు ఈ యొక్క అమౌంట్ అయితే మీరు విత్డ్రా తీసుకోవచ్చు. సో చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు, నా అకౌంట్లో డబ్బులు పడలేదు. ఓకే, సో కొంతమంది అకౌంట్స్ అయితే హోల్డ్ అయి ఉన్నాయి. So pensions door to door ఇవి చాలామంది అకౌంట్స్ అయితే వాడకుండా పక్కన పడేసి ఉన్న అకౌంట్స్లో కూడా పడినటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో వాళ్ళు ఒకసారి మీ యొక్క అకౌంట్స్ని ఒకసారి తనిఖీ చేసుకోండి, కేవైసీ చేసుకోండి, యాక్టివేట్ చేసుకుంటే మాత్రం మీ యొక్క అమౌంట్ అయితే ఎక్కడికి పోదు. సో ఇది మాత్రం అందరూ గుర్తు. ఈ యొక్క వీడియోని మీరు మాక్సిమం షేర్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను, because ఇది చాలా ఇన్ఫర్మాటికల్ వీడియో. సో చాలామంది అమౌంట్ అయితే ఏ అకౌంట్లో పడిందో కూడా తెలుసుకోలేని సిచ్యువేషన్స్లో ఉన్నారు. ఓకే, ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఒకవేళ మీరు మా ఛానల్కి రే ఫస్ట్ విజిటర్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నో బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అయితే మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్కి అయితే రావడం అయితే జరుగుతుంది. ఎనీహౌ thank you అండి. Thank you.